Mass TV news కి స్వాగతం. సత్యసాయి జిల్లా పెనుకొండ నియోజకవర్గం గోరంట్ల మండలంలో రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి సవిత ఆదేశాల మేరకు బాలుర పాఠశాల ఎదురుగా ఉన్న బీసీ హాస్టళ్లలో జరుగుతున్న రిపేరీ పనులను పరిశీలించిన గోరంట్ల మండల టీడీపీ నాయకులు.
పనులను పరిశీలించి రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి బీసీ హాస్టళ్లకు, ఎస్సీ హాస్టళ్లకు, కేజీబీవీలకు ఎన్నో నిధులు వెచ్చించారని, గత ప్రభుత్వం ఇలా ఎప్పుడూ చేయలేదని, ఏ అభివృద్ధి పనైనా మా కూటమి ప్రభుత్వంతోనే సాధ్యమని మండల నాయకులు అన్నారు. ఈ కార్యక్రమంలో గోరంట్ల కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఏడున్నర లక్ష, గౌనవారిపల్లి హై స్కూల్ కూడా ఐదు లక్షల వరకు శాంక్షన్ చేపించిందని ఈ విలేకరులకు తెలియజేయడం జరుగుతుంది.
ఆ బ్రిడ్జి చిత్రావతి.
ఆ బ్రిడ్జ్ కూడా ఎనిమిది కోట్ల దాదాపు ఎనిమిదిన్నర కోట్ల వరకు శాంక్షన్ అయింది. ఆ దగ్గరలోనే అక్క చేతుల మీదుగా శంకు భూమి పూజ కూడా జరుగుతుంది. అది కూడా ప్రారంభమయ్యి ఆర్డర్ ఆర్డర్స్ అయితే వచ్చేసినాయి. అది కూడా మనకి ఇంకా స్టార్ట్ చేసేదే లేట్ ఉండేది. అది కూడా
అందరికీ నమస్కారము. ఈ ఈరోజు ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు మరియు మన మంత్రి గారు సవితమ్మక్క గారి ఆదేశాల ఆదేశాల మేరకు మన హాస్టల్లో మనము విజిట్ చేయడం జరిగింది. ముఖ్యంగా కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. అయితే ఇంకో విషయం ఏమంటే మా ముఖ్యమంత్రి మాకు మంత్రి గారు సవితమ్మక్క గారి చాలా సంతోషమైంది. అన్నపూర్ణాదేవి మాకు ఇప్పుడు హాస్టల్ కూడా ప్రతి ఒక్క అభివృద్ధి పనులకు కూడా అభివృద్ధి పనులకు అన్నిటికీ కూడా సహకరిస్తూ అందరినీ కలుపుకుంటూ అన్నిటికీ మేలు జరుగుతుంది. జరగబోయే రోజుల్లో కూడా మంచి జరుగుతుందని చెప్పి నియోజకవర్గం అంతా పూర్తిగా అభివృద్ధి అవుతుందని చెప్పి ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు.
మన ప్రియతమ నాయకురాలు సవితమ్మక్క గారి ఆదేశాల మేరకు మేము ఈరోజు ఈ బీసీ హాస్టల్ విజిట్ చేయడం జరిగింది. అలాగే ఎస్సీ హాస్టల్ కూడా విజిట్ చేయడం జరిగింది. మన గోరంట్ల మండలానికి బీసీ హాస్టల్కి దాదాపు ఇరవై నాలుగున్నర లక్ష వరకు అక్క శాంక్షన్ చేపించింది. అలాగే మన ఎస్సీ హాస్టల్ కూడా ఎస్సీ హాస్టల్ కూడా ఇరవై తొమ్మిది దాదాపు ఇరవై తొమ్మిది లక్షలు వరకు మన సవితమ్మక్క గారు శాంక్షన్ చేపించినారు. అలాగే
Hello ఇది B C welfare hostel sir,
అలాగే కేజీబీవి దానికి కూడా ఒక కోటి యాభై లక్షల వరకు శాంక్షన్ చేపించినారు అక్కగారు.
B C welfare
అలాగే పెనుగొండలో కూడా బీసీ దానికి దాదాపు తొమ్మిది లక్షలు, ఎస్సీ దానికి ముప్పై నాలుగు లక్షలు, ఈ అలాగే రొద్దంలో కూడా శాంక్షన్ చేపించినారు. ఈ పోయిన పోయిన ఐదు సంవత్సరాల్లో ఎక్కడ కూడా ఒక్క లక్ష వచ్చిన పాపాన్ని లేదు మనకి. ఈ వైసీపీ గవర్నమెంట్ ముందు ఎక్కడ ఇవ్వడం లేదు, ఇలాదు. ఇప్పుడు మన సవితమ్మక్క గారు ఎమ్మెల్యే కావడం, మినిస్టర్ కావడం మన ఈ గో పెనుగొండ నియోజకవర్గానికి ప్రజలు చేసుకున్నటువంటి అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే గతంలో ఎప్పుడూ లేనటువంటిగా ఈ పెనుగొండ నియోజకవర్గానికి నిధులు తేవడంలో కానీ, ఈ వర్కులు గ్రౌండ్ గ్రౌండ్ చేయడంలో కానీ ఏమిట్లో అయినా కూడా మన పెనుగొండ నియోజకవర్గం అంత ఫాస్ట్ వేరే నియోజకవర్గాలు కూడా లేవు. ఈ ఈ మండలంలో ఇప్పటికే ఐదు దాదాపు ఐదు కోట్ల సీసీ రోడ్డు వర్క్స్ పూర్తి కంప్లీట్ చేసేసినాము. ఒక కోటి చిల్లరది బీటీ రోడ్డు కూడా కంప్లీట్ చేసేసింది. అక్క అక్క పట్టుదలతోనే ఇక ఈ ఈ డెవలప్మెంట్ జరుగుతుంది. ఈ గోరంట్ల మండలానికి కూడా రాబోయే దాంట్లో కూడా ఇంకా సీసీ రోడ్లు ఐదు కోట్ల వరకు అక్క తీసుకురావడం జరుగుతుంది. ఈ డెవలప్మెంట్ ఈ నియోజకవర్గము ఈ ఐదేళ్ళు ఇదే పరిస్థితిలోనే డెవలప్మెంట్ జరుగుతుంది. ఆ దానికి కృషి అంతా మన ప్రియతమ నాయకురాలు సవితమ్మక్క గారే అని ఈ గోరంట్ల మండలం తరఫున అందరూ మేము మన కృతజ్ఞతలు కూడా చెప్తున్నాం మన సవితమ్మక్క గారికి అని తెలియజేయడం జరుగుతుంది.